అందుకనే చాలామంది అంబేద్కర్ లైఫ్ హిస్టరీ చదివిన వాళ్ళంతా ఈ సేవా కార్యక్రమంలో ఉంటారు. అట్లా ముత్తన్న గారు 40 ఏళ్ల నుండి సేవా కార్యక్రమంలో ఉన్నందుకు వారిని ధన్యవాదాలు చెప్తున్నా. మరియు మన యొక్క నాగేశ్వరరావు గారు జాతీయ అధ్యక్షులు, నర్సింగ్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శులు, శంకర్ గారు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, సుదర్శన్ గారు మా అధ్యక్షులు, చాలా గట్టి ప్రయత్నాలు చేసుకుంటూ పనిచేస్తుంటాడు. కేశవరావు గారు, వినోద్ కుమార్ గారు, జిఎస్ వీణా గారు, మరి విజయ్ బాబు గారు మా నగర అధ్యక్షుడు, నాతోటి చాలా కలిసిమెలిసి ఉన్న వ్యక్తి కొమరయ్య గారు, మా రాజశేఖర్ రెడ్డి గారు. ఈరోజు వారికి సంతాప సభ చేస్తున్నామంటే వారు చేసిన కార్యక్రమాలు ఆ రోజులలో మన తల్లిదండ్రులు ఇప్పుడు ఈ ఉన్న వయసులో ఉన్న తెలియదు కానీ 60-70 ఏళ్ళలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది మన పరిస్థితులు. ఊర్లో మనకు ఎట్లా బతుకుతుంటుంది, ఊర్లో మనకు గుడికి పోలేని పరిస్థితి ఉండే, ఊర్లో మనకు స్కూల్కి పంపే పరిస్థితి లేకుండే, అక్కడ పటేల్ చెప్తే చెప్పులు ఇడిచి చేలో పట్టుకోవాలి, నెత్తి మీద లుంగి వేసుకుంటే లుంగి చేలో పట్టుకోవాలి, అక్కడ నడవలేని పరిస్థితుల్లో మన జీవితాలు గడిచినాయి. అటువంటి సమయంలో అంబేద్కర్ మనను చైతన్యపరిచి సమాజం మీద మీరు వెళ్ళండి, సమాజాన్ని రక్షించండి, దళితులు ఈ దేశంలో అడుక్కు తినే ఒక పరిస్థితులు ఏర్పడ్డాయి, వాళ్ళను జాగృతి చేయమని ఆయన సందేశాలు విన్నప్పుడు అప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చిండు. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా బొజ్జా తారకం వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే ఉండే. అక్కడ వచ్చి అతడు ఆ కార్యక్రమం చేసినాక ఆ కార్యక్రమంలో డాక్టర్ టివి నారాయణ, మన అత్త టివి సదాలక్ష్మి మనకు సంబంధించిన వ్యక్తి, బొజ్జ తారకం నాయన, తర్వాత వాళ్ళందరూ అప్పుడు అంబేద్కర్ గారే వెల్ఫేర్ అసోసియేషన్ సొసైటీ పెట్టిండు. అప్పుడు ఆల్ ఇండియా వెల్ఫేర్ అసోసియేషన్ అప్పుడు అంబేద్కర్ గారు అది స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఉద్యోగాలు కూడా ఆ వెల్ఫేర్ అసోసియేషన్ 10% ఇవ్వాలని రూల్ ప్రకటించి ఆడికంచి ఇంప్లిమెంట్ చేసింది. అదొకటి ఉండే. రెండోది అంబేద్కర్ యువజన సంఘం ఉండే. అప్పుడు అంబేద్కర్ యువజన సంఘానికి మన ప్రేమ్ కుమార్, పివి రావు గారు, తర్వాత శంకర్ గారు, ఇటువంటి వ్యక్తులు ఉంది. తర్వాత ఈ యొక్క ఆంధ్ర వాళ్ళ యొక్క సమూహం ఎక్కువ అయిందన్న, మన తెలంగాణ యొక్క ప్రతినిధులు తక్కువ ఉండ్రు. ఆ తెలంగాణ ప్రతినిధులు అందరూ కలిసి ఒక సమావేశం పెట్టి ఆ రోజులలో మన బాలనారాయణ గారు, అంతకుముందు పుప్పల గారు, అంతకుముందు టీవీ నారాయణ గారు, వీళ్ళందరూ కలిసి ఈ రైట్ ప్రొడక్ట్ సొసైటీ పెడితే తెలంగాణకు మంచిగా ఉంటుంది, మన తెలంగాణలో ప్రాతినిధ్యం ఉంటలేదని వాళ్ళు డిసిషన్ తీసుకున్నాకనే ఈ యొక్క రైట్ ప్రొడక్ట్ సొసైటీ బాలనాథ గారి నేతృత్వంలో తర్వాత అందరూ కూడా అధ్యక్షులయ్యారు. కానీ ఇది పెట్టిన తర్వాత అంబేద్కర్ ఏదైతే సూచించిండో, మనకు అంబేద్కర్ ప్రజలకు సేవ చేయాలని ఏదైతే చెప్పిండ్రో, అప్పుడు ఈ వెల్ఫేర్ అసోసియేషన్ మన యొక్క జేబీ రాజు గారు కానీ, నాగయ్య గారు కానీ, తారకం కానీ, ఇక్కడ బాలనాథ్ గారు కానీ, హెచ్ఏఎల్లో పనిచేస్తున్న బాలనాథ్ కానీ, ముత్తన్న కానీ, ఓగులే గారు కానీ, అప్పుడు నేను చాలా ఇక్కడికి వస్తుంటే, నేను అప్పటికి బీజేపీలో ఉన్నా, నేను అప్పటికి ఆర్ఎస్ఎస్లో ఉన్నా. నేను ఈ అంబేద్కర్ యొక్క జీవిత చరిత్ర విన్నాక 74లో నేను ఎస్ఎస్సి ఎగ్జామ్ రాసినప్పుడు అప్పుడు నాకు అంబేద్కర్ యొక్క లైఫ్ హిస్టరీ ఎట్లా జరిగింది అనేది మీద నాకు కూడా ఈ యొక్క ఉద్యమాలు చేయాలని ఆలోచన ఉండే. ఎప్పుడైతే కారంచేడు, నీరుకొండ, పదిరికుప్పంలో నేను నాగయ్య గారు పడి మన పద్మన్న, తర్వాత మన జిల్లా సెక్రటరీ గారు, అంతకుముందు ముత్తన్న ప్రెసిడెంట్ ఉండే, వీళ్ళందరం కారంచేడు పోయినాం. ఆడ విగ్రహాలు ఇరగొట్టారు, అన్నీ మొత్తం ధ్వంసం చేసారు. ఆడ కారంచేడులో చాలా మంది చనిపోయారు. అక్కడ కూడా మేము పోయినాం. అది ఎన్టీ రామారావు యొక్క మామ యొక్క గ్రామం అది. అక్కడ ధర్నాలు చేసి వాళ్ళని అందరిని అరెస్ట్ చేయించినాం. ముత్తన్న ఒక్కటే కాదు, ఆయన ఉద్యోగం ఉంటూ స్టేట్ గవర్నమెంట్లో ఉద్యోగం ఉంటూ ప్రజా సంక్షేమ సంఘాల విషయంలో అప్పుడు హైదరాబాదు చాలా చుట్టుపక్కల 400-500 బస్సీలు ఉన్నాయి. ఈ 400-500 బస్సీలలో ముత్తన్న డ్యూటీ పోకముందు మా దగ్గరికి వస్తుండే. మీ దగ్గరనే వెల్ఫేర్ అసోసియేషన్ రాజోస్తాద్ అని ఉండే. ఆ రాజోస్తాద్ ఇంటికి వస్తే మేమందరం కలిసి లంగరోజు, గుడిమల్కాపూర్, మల్లెపల్లి, సీతారాంబాగ్, గోడెకమర్ బస్తీలలో ఈ యొక్క సమావేశాలు పెట్టి వాళ్ళని చైతన్యపరిచే యొక్క కార్యక్రమము ముత్తన్న, తర్వాత పద్మారావు చాలా ఇంటలెక్చువల్ పద్మారావు ఈ పక్క బస్తీల్లో ఉంటాడు as a general secretary. Organisation system and administration system. కానీ ఒక్క విషయం ముత్తన్న విషయం, ముత్తన్న ఎప్పుడైతే గ్రామ గ్రామానికి వెళ్ళిండు, ప్రజల మధ్యన కలిసిండు, సమస్యలను తెలుసుకొని అప్పుడు మనకు ఎవరే ఎమ్మెల్యేకు పవరు, ఎమ్మెల్యే ఎంపీ చెప్తే భూములు పట్టాలి, మినిస్టర్ చెప్తే భూములు పట్టాలి, కలెక్టర్ చెప్తే భూములు పట్టాలి. ఎంపీ మనోళ్ళు ఉంటారు, వాళ్ళకి రైట్స్ లేవు ఏది. మినిస్టర్ చెప్తేనే వింటారు వాళ్ళు. మనోళ్ళకే పవర్ ఉండదు. మనం రిజర్వేషన్లకే వచ్చినా కదా మన మాట ఎవరు వినకూడదు. ఇన్నా కానీ సరే ఎవరు అధికారులు పనిచేయకూడదు. కానీ ఒక్కటి నేను చెయ్యని విజిట్లు మొత్తం రాష్ట్రంలో ఎక్కడ లేవు, అన్ని విజిట్ చేసిన. ఈ యొక్క ముత్తన్న గారి నిజామాబాద్ ప్రాపర్ నాకు ముత్తన్న కమిషన్ మెంబర్ అయినాక నా దగ్గరకు వచ్చి, ఢిల్లీకి వచ్చిండు. అలా నిజామాబాద్లో ఇది ఇష్యూ ఉన్నది, మనము నిజామాబాద్లో ఒక ఆర్మూరు మండలం ఉన్నది, ఆర్మూరు మండలంలో మన అంబేద్కర్ భవనం ఉన్నది, అంబేద్కర్ భవనంలో అంబేద్కర్ స్టాచ్యూ ఉంది. అంబేద్కర్ స్టాచ్యూ ఆర్మూర్లో ఉన్న అధికారులు కూలగొట్టిండ్రు, మా భవనాన్ని కూడా కట్టనిస్తలేరు, నువ్వు వస్తే బాగుంటుంది, అక్కడ ఏంది అని నాకు చెప్పిండు. నేను కలెక్టర్కు ఫోన్ చేసిన, ఎస్పీకి కమిషనర్కు ఫోన్ చేస్తే నా రూమ్కి వచ్చిండు ఇద్దరు. నా రూమ్కి వచ్చి వాళ్ళకి అడిగిన, ఏందే ఆర్మూరు సంగతి ఏంది అడిగిన. సార్ ఆ జిల్లాలల్లో ఆర్మూర్ డిస్టిక్ ఆ కాన్వెల్లో పరిపాలించుకోవాలి, ఆడ ఎమ్మెల్యేది ఏం పని రాదు, ఎంపీది ఏం పని రాదు, కలెక్టర్ది ఏం పని రాదు, మీరేమైనా ఆదేశాలు ఇస్తే మేము చేస్తామన్నాడు. మళ్ళీ అది భవనం ఎందుకు ఉంటుంది పల్లెటూరు, నేను అక్కడ వస్తున్నాను నిజామాబాద్ కన్నా. నిజామాబాద్కి వస్తే అక్కడ నేను పోతే మొత్తం అడ్వకేట్లు, మొత్తం ఇంజనీర్లు, మొత్తం స్టూడెంట్స్, మొత్తం ఆర్గనైజేషన్, మొత్తం అంబేద్కర్ క్లబ్లో మీటింగ్ పెట్టినప్పుడు అన్న కూడా పక్కకే ఉన్నాడు. నేను కలెక్టర్ నన్ను పిలిపించి మందలిచ్చిన, కమిషనర్ని పిలిపించి మందలిచ్చిన, మీరు ఈ యొక్క ఆర్మూరు జిల్లాలో ఈ దేశంలో ఎక్కడ లేని జిల్లాకు స్పెషాలిటీ ఏంది ఇచ్చిండ్రు, ఎందుకు వాళ్ళ పవర్ ఎందుకు ఇచ్చారు? కలెక్టర్ ఉండగా, కమిషనర్ ఉండగా, ముఖ్యమంత్రి ఉండగా, ఎమ్మెల్యేలు ఉండగా, ఎంపీలు ఉండగా వాళ్ళకి పవర్ లేదు, వీళ్ళకి ఎందుకు ఇచ్చారు పవర్? ఎక్కడ పవర్ ఇస్తే నాకు అది రిపోర్ట్ చూపెట్టిన గట్టిగా తిడితే అప్పుడంతా బుగ్గులు బట్టి నేను అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరకు పోయి అంబేద్కర్ స్టాచ్యూని వాడ స్థాపించి భవనాన్ని మళ్ళీ నేను నిలబడే కట్టించి అది చేసే ముత్తన్న న్యాయపడి ఉన్నాడు, అది కట్టించినాక చేసిన. అంటే ఈ విషయాన్ని ముత్తన్న నా దృష్టికి తెచ్చిండు. అదే కాదు, కరీంనగర్లో మన మీకు తెలుసు అంబేద్కర్ యువజన సంఘం స్టేట్ ప్రెసిడెంట్ ఉండే రామస్వామి, ఆయన ప్రెసిడెంట్ ఉండే, మన ప్రేమ్ కుమార్ తర్వాత ఆయన ప్రెసిడెంట్ ఉండే. ఆయన ఒక విగ్రహం కాడ ఆయన కట్టిస్తే ఆ విగ్రహం రోడ్డు మీద పోతుందని కూలగొడుతుంది. వాడు ముత్తన్న చెప్పిండు నాకు, అలా అది విగ్రహాన్ని తీసేస్తున్నారు, నువ్వు పోతే ఆ విగ్రహం ఆడనే ఉంటుంది, మీరు పోయి ఆడ అంటే అప్పుడు రామదాస్ ఆయన రామస్వామి ఆయన పోయి కలిపి ఆ విగ్రహాన్ని ఆడబెట్టించిన. అంటే ఇది సంఘంలోకించి ముత్తన్న కొన్ని నాకు సూచనలు ఇచ్చింది కాబట్టి నేను అది చేసిన. నీకు విద్య తిని ఎందుకు అన్నాడు, విద్య చదివినాక ఉద్యోగం ఎందుకు అన్నాడు, ఉద్యోగంలో మనం రిజర్వేషన్ ఎందుకు పెట్టిండు, 15% రిజర్వేషన్ మనం ఎందుకు తీసుకుంటున్నాము, ఉద్యోగం లేకుంటే మనం రిజర్వేషన్ రాకుండే. ఇదంతా అంబేద్కర్ మనకు చూపిన దాని ప్రకారంగానే ముత్తన్న నడుచుకుంటా ఈరోజు ఈ స్థాయికి ఎదిగిండు. ముత్తన్న లాంటి వ్యక్తి ఈ పని చేయకుంటే ఇక్కడ మీరు కానీ, సుదర్శన్ కానీ, మనం కానీ, మీరు కానీ ఈరోజు ముత్తన్న గురించి మనం చెప్పము.
బంగారు లక్ష్మణ్, ఇప్పుడు మా ముత్తన్న బంగారు లక్ష్మణ్ గురించి నేను బీహెచ్ఎల్ ఆయన గురించి పనిచేసినాడు. ఆ ముత్తన్న, నేను, పద్మారావు అందరం కలిసి పనిచేసినాం. అంత ఎస్సీలంతా ఒక దగ్గర తీసుకొచ్చినాం. అలా ఉన్న ఎంప్లాయీస్ అంతా ఎస్సీలను ఒక దగ్గర తెచ్చి బంగారు లక్ష్మణ్ గెలిపించాలంటే ఒకసారి ఓడిపోయి ఒకసారి గెలిచిండు. ముత్తన్న చాలా పనిచేసిండు అన్న. బంగారు లక్ష్మణ్కి ముత్తన్న చాలా క్లోజ్ ఉంటుండే. ముత్తన్న ఒకే పార్టీతో క్లోజ్ ఉండకుండే అన్ని పార్టీలతో క్లోజ్ ఉంటుండే. కలిపే గుణం ఆయనకు. కొందరికి ఒక బొట్టు పెట్టుకుంటే బొట్టుతోటే ఉంటాడు. నేను బొట్టు, నువ్వు బొట్టు లేని నువ్వు అసలు అంబేద్కరిస్టులా బొట్టు పెట్టుకున్నాడు, ఆడు అంబేద్కరిస్ట్ కాదంట. అంటే అట్లాంటి ఒక త్యాగశీల గల వ్యక్తి ఈ సమాజానికి పనిచేసాడు ఉంటాడని నిజామాబాద్. నిజామాబాద్ నిజంగా చెప్పాలంటే మన ఒక ఎమ్మెల్యే సాయన్న నిజామాబాద్ నివాసి, ఆయన బ్యాంక్లో పనిచేస్తుండే. ఇక్కడ హైదరాబాద్కి దోమలగూడలోనే ఉంటుండే, ఈ దోమలగూడ పక్కకే ఉంటుండే. అదేవిధంగా మన ఎంపీ సర్వే సత్యనారాయణ, ఆయన కూడా ఈ దోమలగూడలో ఉంటుండే, మున్సిపల్ కాలనీలో ఉండేదా, మున్సిపల్ కాలనీలో ఆయన భర్త అయింది ఆయన. అంటే వీళ్ళందరూ ఇక్కడ పనిచేసినందుకే వీళ్ళు నాయకత్వం వహించారు. అప్పుడు ఉన్నోళ్ళు మీకు బొజ్జా తారకం విషయంలో మీకు చాలా తెలవాలి. ఆయన మొత్తం రాష్ట్రంలో, మొత్తం తెలంగాణలో ఉన్న ఏ ఎస్సీకి అట్రాసిటీ అయినా, జైల్లో పడ్డా, పోలీస్ కేసు పడ్డా, పోలీసు వాళ్ళు హరాస్మెంట్ చేసినా, ఉద్యోగస్తులు తీసేసిన, ఆయన ఇమ్మీడియట్లీ వచ్చి తెల్ల బట్టలు వేసుకొని కోర్టు కాడ వచ్చి పెట్టి రిజర్వేషన్ ఉన్న వ్యక్తిని మీరు ఎట్లా పెట్టిన లోపల బయటకు తీసుకొచ్చారు. టీవీ నారాయణ, మన కమ్యూనిటీలో టీవీ నారాయణ ఒక హైయెస్ట్ పోస్ట్ ఉంది ఆయన. ఆయన పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్, చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించారు. కానీ ఇప్పుడు నేను చూస్తలే ఉద్యోగంలో ఎంతమంది చూస్తలేను. ఆయన సిటీ కాలేజీలో ప్రిన్సిపల్గా ఉండే, నాంపల్లి జూనియర్ ప్రిన్సిపల్గా ఉండే, ఎడ్యుకేషన్ డీవీగా ఉండే, తర్వాత హైయెస్ట్ పొజిషన్ ఉండే. మన సదాలక్ష్మి అమ్మ, ఆయమ్మ వైట్ ఆయమ్మ ఎంతో మన సీఎంను గల్ల పట్టుకుంది అసెంబ్లీలో. మన దళిత నాయకురాలు సీఎంను గల్ల పట్టుకుంటే మొత్తము అప్పుడు వెంగళరావు, సీఎం వెంగళరావు, అప్పుడు మన ప్రజలందరూ ఇది చేసారు. అంటే మనము చేస్తున్న సేవను మనం గుర్తించకపోవచ్చు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు నేనున్నా, నేను నా గురించి తెలియదు, నేను కమిషన్లో నేనంత ఊపిన ఐఏఎస్ ఐపీఎస్ చీఫ్ సెక్రటరీ నా ముందు నిలబడుతుంది, డీజీపీ వచ్చి అర్ధ గంట నిలబడ్డాడు. అదే టైంలో ప్రవీణ్ కుమార్ కూడా కేసు ఉండే, నేను ప్రవీణ్ కుమార్ని ముందు పిలుచుకున్నా, ఆయన మాట్లాడేసి పంపిస్తే డీజీపీ నాతో ఏమన్నా నేను ఆయన కంటే పెద్ద పోస్తున్నది నన్ను పంపించిన అంటే అక్కడ టెక్నికల్ ఏం చేసినా ఎస్సీలకు ఎంత విలువ ఉంటుంది, నాన్ ఎస్సీలకు ఎంత విలువ ఉంటుంది, వాళ్ళు అట్లే చూస్తారు కదా.
వాళ్ళు మనల్ని అట్లే చూస్తారు కదా. మేము పోయినాం ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్కు, కలెక్టర్ ఆఫీస్లో పోతే లైన్లో మాకు పక్కకు దొబ్బేస్తుంది. బిడ్డ మేము పవర్లో వచ్చినాం, ఇప్పుడు మా పవర్ ఏంది చూడాలి. అప్పుడు ఆయన చెప్పిన ఛాయ్ తాగించుకుంటా, అరే ఆయన చాలా ఇంటలెక్చువల్, ఆ పిల్లల చదువు చెప్పాలి, నువ్వైతే ల్యాండ్ ఆర్డర్ కదా సార్, నీకు ప్రాబ్లం ఉండదు, ఈ కింద ఆఫీసర్లు పనిచేస్తారు, మీరు అన్నీ కూకబెట్టి సంజాయించి చేసి పద్మాదేవి రెడ్డి డీసీపీ మన ఎస్సీ ఏసీపీని తిట్టి కులం పేరు మీద పిలిపించిన. కానీ ముత్తన్న లాగా వ్యక్తిని మనం గౌరవించి నేను ఇంతసేపు ఎందుకున్నా? ఎవ్వరో జీవిత చరిత్ర అంబేద్కర్ బాబు జగ్జీవనరావుది ఈరోజు కూడా ఎక్కడ పోయినా వాళ్ళ గురించే మాట్లాడతాం. మనం వేరేల గురించి ఎవరితోనో మాట్లాడతామా? పూలే గురించి కూడా ఈ మధ్యన మాట్లాడతాం. అంబేద్కర్ మనం చూపెట్టిన పూలే, సావిత్రిబాయి గురించి కూడా మాట్లాడుతున్నాం, మళ్ళీ కొమరం భీం గురించి కూడా మాట్లాడుతున్నాం, మనం అందరి గురించి మాట్లాడుతున్నాం. అసలు ఎస్సీలో సంఘాలు ఏర్పడ్డాయంటే అంబేద్కర్ పుణ్యంతో ఈ 4 సంఘాలు, ఫస్ట్ 4, ఒకటి అంబేద్కర్ యువజన సంఘం, ఒకటి వెల్ఫేర్ అసోసియేషన్, ఒకటి రైట్ ప్రొడక్ట్ సొసైటీ, ఒకటి అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ. గివ్వే ఉండే 4. మేము చదువుకున్నప్పుడు, నేను ఉద్యోగం చేసినా ఇవి ఉండే. ఇప్పుడు చూడు ఏడ పడితే ఆడ సంఘాలు, కార్డులు, లెక్కలు, ఉసుళ్ళు, వాని లోపలే ఈయన లోపలే, వాడి భూమి తీసుకుని నన్ను ఈడు తిట్టిండు, వాడు ఆడు తిట్టిండు, నన్ను ఇట్లా చేసిండు అని నా మీద కేసులు పెట్టి జైలు పోవడం. ఇది పెరిగింది కొంత మన వాళ్ళ దిక్కొచ్చి. నేనెన్నో కేసులలో పోయినా, నేను కమిషన్లు ఉన్నాం, నా దగ్గరికే వాళ్ళు వస్తున్నారు అందరూ. ఏడబోతే గవ్వే పనులు వస్తున్నారు. సార్ ఆ భూమి మీద నన్ను ఎస్సీ అని పెట్టాడు సార్, జరా మీద కేసు పెట్టి సార్. ఆ భూమి నీది కాదు కదా అంటే, సార్ ఆ పక్క ఉంది సార్, నేను పోయి అడిగినా అడుగుతాడు నన్ను తిట్టినా. అంటే ఇది టెక్నికల్గా కేసు పెట్టించే ఒక స్టైల్ మన దిక్కే వచ్చింది. లేకుంటే కేసులు మన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఉండకుండా ఈ మధ్యనే ఎక్కువ. ఎట్లా టచ్ అయింది? అందరము చదువుకోని వ్యక్తులు ఉన్నారు చాలామంది. ఈ సంఘాలలో కార్డులు చూడు ఎవరైనా జోల చదువుకోని వ్యక్తులు ఉంటారు. చదువుకున్న వ్యక్తి ఏమో నిజాయితీగా ఉంటారు, ఇది చేయాలన్నా చేయొద్దా అని ఆలోచన చేస్తారు. వానికి ఏం ఆలోచన ఉంటుంది? ఇంత పైసలు ఇస్తే చాలు, ఇంత డబ్బులు ఇస్తే చాలు, నా జోన్ నిండితే చాలు, నా ఇల్లు కలిస్తే చాలు అని వీళ్ళు ఉంటారు. ఈ సమాజాన్ని మనం మార్చాలి. ఈ సంఘంతో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది 450 స్లమ్లు ఉన్నాయి. ఇది మొత్తం జిల్లాల సమస్యలు ఉన్నాయి. ఎస్సీ అట్రాసిటీ భూములు ఉన్నాయి. ఎస్సీలకు డబుల్ బెడ్రూమ్ రూములు కట్టియాలి. ఎస్సీలకు ఎడ్యుకేషన్ సొసైటీలు ఉన్నాయి. ఎస్సీలకు హెల్త్ కార్డు ఉన్నది. ఎస్సీలకు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు పంపిస్తుంది. ఎస్సీల డబ్బు ఏం పంపిస్తుంది అంటే సెంట్రల్ గవర్నమెంట్ కోట్ల రూపాయలు బడ్జెట్ ఇస్తే 15% ఆ బడ్జెట్లోకి వచ్చి పక్కకు తీస్తారు.
హెల్త్ దానికి ఇంత, వాటర్కు ఇంత, ఎలక్ట్రిసిటీకి ఇంత, డ్రైనేజ్కు ఇంత, మిగతా దానికి ఇంత, చదువులకు ఇంత అని ఒక స్కీమ్ ఉంటుంది. ఆ స్కీమ్ మీద మనం పడి మన సంఘాలలో పోయి కలెక్టర్తో మాట్లాడు, మీకు అసైన్మెంట్ భూములు కానీ దాని లేబర్ విషయాలు కానీ. ఇప్పుడు మన రేషన్ కార్డ్ ఇష్యూస్ ఉన్నాయి. రేషన్ కార్డ్ చాలా ఇంపార్టెంట్. మనకు తెల్ల రేషన్ కార్డు దొరికితే మన జీవితం అంతా వాడు బాగుపడతాడు, చాలా బాగుపడతాడు జీవితం అంతా. ఆడు హాస్పిటల్ పోతానికి ఫ్రీ, లేకుంటే బస్సులో కూకుంటే ఫ్రీ. ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లు వస్తున్నాయి చాలా, నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు, స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్నారు. అది స్కీమ్. మహిళలు ఉన్నారు, మహిళలు చదువుకున్నారు బాగా, వాళ్ళకు ఉద్యోగాలు లేవు. నేను చాలామంది మహిళలకు ఉద్యోగాలు పెట్టించిన, నేను సెంట్రల్ గవర్నమెంట్లో పోస్టల్ డిపార్ట్మెంట్లో పెట్టించిన, నేను రైల్వేలో పెట్టించిన మనలో. అంటే అవకాశం ఉన్న నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. నువ్వు నాలెడ్జ్ లేని వాళ్ళ దగ్గరకు పోయి నాకు ఉద్యోగం పెట్టి అంటే వాడేం చేస్తాడు? మంచిది మంచిది అని తిరుగుతూ ఉంటాడు. వాడు తిరిగి తిరిగి తిట్టుకుంటూ పోతాడు. ఆయనకేమో తెలియదు, సమస్య అర్థం కాదు, ఇది ఇయ్యొచ్చా ఇవ్వకూడదా. నువ్వు ఇస్తే నీకు పవర్ ఉండాలి, నీకు పవర్ ఉంటే ఆడు బుగులు పడతాడు, ఆడు బుగులు పడితే నీకు విలువ ఉంటుంది. నువ్వు పంపించిన వాడు నిన్నే. ఇట్లాంటి స్కీములు గవర్నమెంట్ తోటి వచ్చే స్కీము మనకు కూడా ఉన్నది, స్పెషల్ స్కీము. మన ఆడపిల్లలకు మనము అగరబత్తులు చేపించవచ్చు, కుట్టు మిషన్లు పెట్టించవచ్చు, చాలా చేయొచ్చు. ఇక లోకల్ ఎమ్మెల్యే చేయొచ్చు, ఎంపీ చేయొచ్చు, కానీ వాళ్ళు మనల్ని పట్టించుకోరు. నువ్వు ఎంత తిరుగు మన దళితుడు ఆ ఎమ్మెల్యే ఎంబడి ఎంపీ ఎంబడి అన్ని పని చేపిస్తాడు, కానీ నీ వాళ్ళకు పని చేయడు, ఎవరు చేయడు. నేను చూస్తున్నా కదా, నేనైతే బీజేపీ నేను 2 సార్లు ఎమ్మెల్యే పోటీ చేసిన. నేను పోటీ చేసి 94లో నాగేంద్ర నా మీద పోటీ చేసాడు. మన కాన్స్టిట్యున్సీ నాంపల్లిలో 59,000 ఓట్లు ఉన్నవని నేను అక్కడ వచ్చిన. అది జనరల్ సీట్. నాకు 59,000 ఓట్లు పడితే అలా సగం పడ్డా 25,000 నాకు వస్తుంది, మిగతా బీజేపీకి వస్తుందని ఆశ పడితే మనోళ్ళే మనకు ఓటేది. అసలు అర్థం కాలే వాళ్ళకి. ఆడు పోయి ఎవరికి వేస్తాడు? కాంగ్రెస్కి వేస్తాడు. అరే మన కులం ఉందని నాకు అర్థం కాలేదు. అంటే ఇది హైదరాబాద్లో పేపర్ చదువుతారు, అన్ని చదువుతారు, ఏ కులానికి ఏం వేసుకోవాలి. ఇప్పుడు రెడ్లకు వేసుకోలే రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు అంతా నాయుడులంతా ఆయనకు వేసుకోలే. ఇక్కడ కేసీఆర్ గారు వెలుమలు ఉన్నోళ్ళు 2% వాళ్ళందరూ ఒకటే, వాడు ఓడిపోలే. మనం ఎడ గెలుస్తాం? మనం ఎమ్మెల్యే గెలవము, మన శక్తి లేదు, మనకు సహకారం లేవు, మనం కానీ మాట్లాడతాం. అంబేద్కర్ ఇచ్చిన స్లోగన్ మనకు ఉంది బాగా. ఒకరిని తిట్టడానికే మనకు మైక్ ఉంది, ఒకరిని విమర్శించడానికే మా మైక్ ఉంది, మాకు ఒకరిని తీసి బయట పడడానికి ఒక మైక్ ఉంది. ఇది మనం చేసే మైక్ ఉంది. అంటే ఐకమత్యం అనేది మన దాంట్లో 15% క్యాండిడేట్ ఉన్నాము. మనము చదువుకున్న వాళ్ళు ఇప్పుడు మీరు అర్థం కదా, మనల్ని కూడా బిజినెస్లు చేస్తారు, మనల్ని ఐఏఎస్ అయ్యారు, మనల్ని ఐపీఎస్ అయ్యారు, కాంట్రాక్టర్లు అయ్యారు, మంచి మంచి బిల్డింగ్లు కట్టి మీరు చూడు. ఇవాళ రేపు మన పెళ్ళిళ్ళు అయితే మన కులం పెళ్ళిళ్ళు అమ్మ మారవడం కంటే మనలే మంచిగా కట్టేస్తారు.
బాగా చేస్తారు మనోళ్ళు. వాళ్ళ పెళ్ళి చూడు, చావు చూడు, ఎట్లా చేస్తారు మనోళ్ళు, ఇంత బ్రహ్మాండంగా చేస్తారు. కానీ అది చేసినప్పుడు మనం ఎట్లా బతకాలి, మనం ఎట్లా చేయాలి? ఇప్పుడు ఇప్పటిదాకా మన జ్ఞానేశ్వర్ నా వెంబడి చాలా క్లోజ్ ఉంటుండు, ఆయన ఆటో నడుపుతుండు, ఆయనకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి పేరు ఉన్నది. ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్లో భూములన్నీ కబ్జా చేసి ఆయన కులం ఏదైనా ఉన్నా కానీ ఈరోజు మన కవాడిగూడలో ఆయన ఒక భవనం కట్టిండు. మన ఎస్సీ భవనం ఎక్కడైనా ఉందా? మన ఎస్సీ స్కూల్ ఉన్నాయా? ఎస్సీ కాలేజ్ ఉందా? పాపము వివేక్ వెంకటస్వామి ఆ భూమి గవర్నమెంట్ భూమి కబ్జా చేసి దాన్ని అంబేద్కర్ కాలేజ్ పెట్టిండు, అది నడిపించుకుంటుండు, ఆయన పేరు ఆయన నడుస్తుంది. మనది ఒకటి బాబు జగ్జీవనరామ్ ఉండే లక్డీకాపూల్ దగ్గర, మన రాజనరసింహ పాపం దానికి ఎన్నోసార్లు ప్రయత్నం చేసిండు, అది ఎక్కడ పోయిందో ఆ కాలేజీ. మనం ఏం చేసుకుంటున్నాం? దీనికి వాడు సూత్రధారి కావాలి, నిస్వార్థంగా ఉండాలి, అతను నిజాయితీగా ఉండాలి. పేరు రాగానే చాలామంది జోబులు నింపుకోవాలని చూస్తారు. ఓ కారు తీసుకుంటారు, ఇంత గొలుసు వేసుకుంటారు, చేతిలో ఒక గొలుసు వేసుకుంటారు, ఇవానికి ఒక బిజినెస్ అయిపోతుంది. ఇవి ఇట్లాంటి నిన్ను విమర్శించే ఒక నాయకుడు వస్తే మనము అందరితోటి దిగజారిపోతాం. నేను అందుగురించే మీ అందరికీ రిక్వెస్ట్, సుదర్శన్ గారికి, ఇక్కడ ఉన్న నాయకులకు, మన పెద్ద పెద్ద మనుషులం, కానీ మనిషిపి ఒక 2 గంటలు దిగిచ్చినామనుకో. నేను కూడా హైదరాబాద్లో అన్ని బస్తీలలో నేను పర్యటన చేసిన. నేను అన్ని బస్తీలలో మీటింగ్, నన్ను ఎరకబట్టని ఎస్సీ బస్తీలు లేవు, నన్ను ఎరకబట్టని ఎస్సీ లీడర్ లేరు, నన్ను ఎరకబట్టని ఎంప్లాయీస్ లేరు, నన్ను ఎరకబట్టని ఇంజనీర్లు కానీ కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ మన కమ్యూనిటీలో మనం ఎరకబడతాం. మన కమ్యూనిటీ మన ఎరకబట్టుకుంటే వేరే ఎరకబడతారు. ఎంత పెద్ద పేరున్నా community to community like mind ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా, మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరి నా రిక్వెస్ట్, పర్సనల్ రిక్వెస్ట్, మీరు ఊరిని డెవలప్ చేయండి. ఆ ఊరికేంచి ఒక 5 మంది వచ్చారనుకో, సిటీలో ఒక 200 మంది అవుతారు. ఆ 200 భరత్ భూషణ్ మీరు పేరున్నారా? మన భరత్ భూషణ్ ఎంతమందిని ఐఏఎస్ చేస్తున్నాడు, రైల్వే ఆఫీసర్ ఎంతమంది ఐఏఎస్ మన చేస్తారు, చేస్తలేరు అంటలేము. ఏదో ఆది హిందూ భవన్ ఉన్నది, ఆ ఆది హిందూ భవన్ అంతా మనలే. మనము చరిత్ర తెలుసుకోవాలి. చరిత్ర తెలుసుకుంటే చరిత్ర మీద మనం నడగలుగుతాం. చరిత్ర తెలియకుండా మనం ఏం చేయలేము. అంటే మీ అందరికీ ఈరోజు నేను నిజంగా ముత్తన్నకు వారు తమ యొక్క జీవితంలో చేసిన సేవలు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పిల్లలకు. ఇంకొకటి, ముత్తన్న ఇంటికి నా కమిషన్ మెంబర్ ఉన్నప్పుడు నన్ను కార్లో తీసుకుపోతూ వాళ్ళ ఇంటి ముంగట ఒక అంబేద్కర్ సార్ హెచ్ఎంటీ ముంగట కట్టిండు, హెచ్ఎంటీ ఫ్యాక్టరీ ముంగట ఒక ఆయన కట్టిండు. నన్ను ఆడ తీసుకుపోయి ఇనాగ్రేషన్ చేయించు. అంటే నేను ఏ పార్టీ, ఆయన ఏ పార్టీ, కులం, మేము మనమంతా ఒక కులం. ఆ కులం ఉందంటే మమ్మల్ని తీసుకుపోయాడు. ఆ కులం లేకపోతే మమ్మల్ని ఎందుకు తీసుకుపోతాడు? అంబేద్కర్ స్టాచ్యూకు దళితుడు తీసుకుపోతాడు కదా, వేరేవాడు తీసుకుపోతాడా?
ఆ స్టాచ్యూ మనది కాబట్టి మనం తీసుకోపోతాం. కాబట్టి దాన్ని గ్రహించి మళ్ళీ ముత్యానికి ఇట్లాంటి అవకాశం కల్పించాలి. ఒకసారి వాళ్ళ ఫ్యామిలీని ఇట్లా పిలిపించి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని ఆశిస్తూ, నాకు అవకాశం వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.
రామన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన పిలవగానే అరే ముత్తన్న కార్యక్రమం కదా, వస్తా అని చెప్పి ఒప్పుకొని రావడం జరిగింది. ఇంతసేపు కూడా ఆయన ఉండి ఆయన యొక్క అనుభూతులను, ముత్తన్న గారితో పాలు పంచుకున్న క్షణాలను మనతో షేర్ చేసుకున్నందుకు ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, ఈరోజు.